మన ప్రభును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మనము సీయోను సందేశం అనేటువంటి ఈ దినభాగంలో కొన్ని నిమిషాలు దేవుని పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తాం. ప్రియులారా చూడండి, మనం ధ్యానం చేయడానికి దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నూరో కీర్తన మొదటి వచనాలు నేను చదువుతాను, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. రెండవ వచనం, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
ప్రియులారా, చదవబడినటువంటి లేఖన భాగంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని పరిపూర్ణమైనటువంటి ఆధిక్యత, దేవుని యొక్క సర్వ వ్యాపకం ఎంత అచంచలమైనదని మనం చూస్తే, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త వంశములు, భూమి మీద ఉన్నటువంటి సమస్త జాతులు, భూమి మీద ఉన్నటువంటి సమస్త దేశముల వాళ్ళందరూ కూడా ప్రభుని సేవించాలి, ఘనపరచాలి. ఈరోజు దేవుని యొక్క వాక్యానికి విభిన్నమైనటువంటి కోణంలో నుండి సమాజం, మన కుటుంబం దగ్గర నుండి ప్రారంభం చేస్తే ఇలా సమాజము, దేశము, ప్రపంచం అంతా కూడా ఒక విభిన్నమైన కోణంలోకి వెళ్ళిపోతున్నారు. అదేమిటంటే, దేవుడు సమస్తాన్ని తన వాక్కు చేత నిర్మాణం చేసి భూమి మీద ఉన్నటువంటి తన ప్రజలందరూ కూడా ఆయన నామాన్ని బట్టి, ఆయన చేసేటువంటి ఆశ్చర్యమైన కార్యాలను బట్టి ఆయన సన్నిధానంలో సంతోషిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, మహింపరుస్తూ దేవుణ్ణి సేవించవలసిన వారుగా ఉండవలసినటువంటి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఈరోజు ప్రతి దేశానికి ఒక దేవునిగా విడగొట్టుకుంటూ, ఇది మా దేశం, ఈ దేశానికి ఒక దేవుడని, ఇది మా రాష్ట్రం, ఈ రాష్ట్రానికి ఒక దేవుడని, ఇది మా గ్రామం, ఈ గ్రామానికి ఒక దేవుడని, ఇలా దేవుణ్ణి అనేక సందర్భాల్లో విభజించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మనిషి తనకు నచ్చిన కోణంలో దేవుణ్ణి విడగొట్టుకోవటం అనేది పూర్తి అసంబద్ధం. అది దేవుని పరిశుద్ధమైనటువంటి ఆరాధనకు ఎంత మాత్రం కూడా కొలమానం కాదు. మరి పోయిన సంవత్సరం అంతా కూడా దేవుడు మరి మనల్ని, మన కుటుంబాలని, మనకు కలిగినటువంటి సమస్తాన్ని కూడా సజీవులుగా భద్రపరిచాడు. మరి దేవుడు చేసినటువంటి ఈ మేలు విషయంలో కావచ్చు, అలాగనే మనం తల్లి గర్భంలో నుండి భూమి మీదకు మనము జన్మించింది మొదలుకొని ఎంతవరకు కూడా దేవుడు అనేక సందర్భాల్లో మరణకరమైన పరిస్థితులు కావచ్చు, అనేకమైనటువంటి ప్రతికూలమైన పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తూ, తను నడిపిస్తూ, తన కృపను మనం కనుగొనేటట్లుగా తన కుమారుడిని క్రీస్తుని లోకానికి పంపించాడు. దేవుడు మానవాళి రక్షణ కొరకు, మానవాళి సంపూర్ణమైన సంతోషం కొరకు, మానవునికి నిత్య జీవాన్ని దేవుడు అనుగ్రహింపచేసేదాని కొరకు దేవుడు తరతరములలో చేయనిదంటూ ఏమీ లేదు. దేవుడు సమస్తాన్ని మాన మనిషి కొరకు ధారాళంగా చేసినప్పటికి కూడా మనిషిలో నుండి దేవుణ్ణి సేవించడం, ఒక కృతజ్ఞత భావం, దేవుణ్ణి గణపరచడం, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి ఒక భక్తి భావన లేకుండా పోయింది. అయితే దేవుడు ఆశించినటువంటి సమాజాన్ని మనం చూడాలన్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రెండు కీలకమైన సంగతులను గుర్తెరగాలి. నూరో కీర్తనలో భక్తుడు చాలా స్పష్టమైన మాట చెప్పాడు. చూడండి ప్రియులారా, నూరో కీర్తన మూడో వచనం నుంచి నేను చదువుతాను. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ప్రియులారా, వాస్తవంగా మనం చూస్తే మనం నిర్మించినటువంటి మన నిర్మాణకుడు గురించి మనం ఆలోచించాలి. నేను చాలా సందర్భాల్లో జ్ఞాపకం చేస్తాను, భూమి ఎలా పుట్టింది, ఆహారం ఎలా పుట్టింది, ఈ రోగం ఎలా వచ్చింది, దానికి ఎలాగైతే మనము దాని నివారణ కొరకు అనేకమైన మార్గాలు వెతుకుతూ ఉంటామో, భూమి మీద ప్రతిదీ అన్వేషించే ప్రతి వ్యక్తి మనిషి యొక్క జీవనం గురించి, తన పుట్టుక గురించి, తను ఎవరిలో నుండి విడగొట్టబడ్డాడు, ఎవరి సంకల్పం చేత భూమి మీదకి నడిపించబడ్డాడన్న వాస్తవాన్ని మాత్రం మనిషి కనుగొనలేకపోతున్నాడు. ఎందుకని ఈ విశాలమైనటువంటి ప్రపంచంలో, ఈ పాపపు మాయలోకంలో మానవుడు ఈ పాపంలో చిక్కుకొని తన హృదయం అంతటి నిండా ప్రభుని కాకుండా లోకాన్ని సంపూర్ణంగా నింపేసుకున్నాడు. మరి హృదయం అంతా లోకం పాపం నిండిపోయి ఉంటే, హృదయం అంతా మార్గం అంతా కూడా సమాజం అంతా పాపంతో నింపేసుకుని ఉంటే, సజీవుడైనటువంటి దేవుణ్ణి, మనిషిని నిర్మించిన దేవుణ్ణి, మానవ జాతి నిర్మాణానికి కారకుడైనటువంటి ప్రభుని మనం ఎలా గుర్తించగలుగుతాం? ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, నిన్ను సృష్టించినటువంటి నీ దేవుడు నీ జీవిత పక్షంగా ఒక గొప్ప సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. అదేమిటి? ఈ లోకంలో ఏదో మూడు పూట్ల ఆహారాన్ని మనం తీసుకుని, ఒక మంచి వస్త్రాలను ధరించుకుని, ఒక మంచి నివాసాన్ని మన కొరకు మనం ఏర్పాటు చేసుకోవటం, ఇది దేవుని పక్షంగా మనకున్న తలంపు అని మనం చాలా సందర్భాలు అనుకుంటాం. కానీ మనం అనుకుంటున్నటువంటి ఈ భౌతికపరమైన సౌకర్యాల కంటే ఆత్మ సంబంధమైన రక్షణ అనబడినటువంటి సౌకర్యం, అది మన జీవితంలో దేవుడు కలిగినటువంటి అతి శ్రేష్టమైనటువంటి సంకల్పం. ఈ సంకల్పం ఈ రాత్రి మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో నెరవేర్చబడాలంటే ఖచ్చితంగా మనం ఒక గొప్ప సత్యాన్ని గుర్తెరగాలి. అదేమిటి చూడండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మన నిర్మాణకుడు మన దేవుడు, ఆయన మనల్ని పుట్టించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. కింద పుట్టోట్లో కూడా ఒక మాట రాస్తాడు, మనల్ని మనం సృజించుకోలేదు, ఆయన మనల్ని పుట్టించాడు, ఆయన మనల్ని సృజించాడు, ఆయన మన నిర్మాణకుడు. అందుకే భూమి మీద ప్రతి వ్యక్తి కూడా దైవ సంబంధమైనటువంటి ఆ దీవెనను, లేకపోతే దైవ సంబంధమైనటువంటి రక్షణ భాగ్యాన్ని పొంది భూమి మీద సుఖంగా, సౌఖ్యంగా, నెమ్మదిగా, ఆనందంగా జీవించి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత అనంతమైన దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మన నిర్మాణకుడు ఎవరు, మనం ఎలాగ నిర్మించబడ్డాం, ఎందు నిమిత్తం నిర్మించబడ్డామన్న ఒక నిగూఢ సత్యాన్ని మనం గుర్తెరగాలి. ఈరోజు సమాజం ఈ వాస్తవాలు గుర్తించేటట్లుగా లేదు. ఈరోజు ప్రజలు కూడా దాన్ని గుర్తెరిగేటట్టుగా లేరు. కులాలు, మతాలు, జాతులు, సాంస్కృతిక పేరిట ఈ లోకంలో అనేకమైన వ్యర్థమైన తమ వాదనల యందు ప్రపంచమంతా మునిగి తేలిపోయింది. వారి జీవితాన్ని ఏమాత్రం ప్రయోజనకరంగా రూపుదిద్దలేనటువంటి నిష్ప్రయోజనమైన దానికోసం మానవుడు పరిగెడుతున్నాడు. కానీ తనను నిర్మించినటువంటి దేవుణ్ణి సంపూర్ణంగా తెలుసుకోలేకపోతున్నాడు. మనల్ని సృష్టించినటువంటి మన దేవుణ్ణి ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆయన మన పక్షంగా కలిగిన సంకల్పం మనకు అర్థమవుతుంది. ఆయన కొరకు మనం ఎలా జీవించాలో మనకు అర్థమవుతుంది.
ఈరోజు మనిషి తనను నిర్మించిన నిర్మాణకుడైనటువంటి దేవుణ్ణి విడిచి మరిచిపోతున్నాడు. కాబట్టి సంవత్సరాలు మన జీవితాల్లో దొరులు వెళ్ళిపోతున్నా సరే మనం సజీవుడైనటువంటి ప్రభుని చేరుకోలేక మన జీవితాల్ని నిరార్థకం చేసుకుంటూ ఈ లోకంలో పాపంలో శాపంలో జీవిస్తూ కన్నీటి పర్యంతరంతో మన జీవితాలను జీవిస్తున్నాం. ప్రియ స్నేహితుడా, నీవిప్పటికీ కూడా నిన్ను సృష్టించిన నీ దేవుడైనటువంటి ప్రభు అయిన దేవుడు నువ్వు తెలుసుకోనకుండా నిష్ప్రయోజకుడుగా నిరాధారంగా ఒకవేళ ఈ లోకంలో నువ్వు ఇప్పటికీ జీవిస్తూ ఉంటే, అయితే ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను నిర్మించిన వాడు నీ జీవితాన్ని బాగు చేయడానికి, నీ హృదయాన్ని శుద్ధీకరించడానికి, నీ జీవితంలో సంపూర్ణమైన సంతోషాన్ని కలిగించడానికి, మరణం తర్వాత కలగబోయే మహా గొప్ప జీవితానికి నిత్య జీవాన్ని ప్రసాదించడానికి ప్రభువే మానవ శరీర ఆకారాన్ని ధరించుకొని ఈ లోకంలోనికి వచ్చి మనందరి పాపాల నిమిత్తమై ఆయన సంపూర్ణమైన బలియాగాన్ని అర్పించాడు. కనుక మనల్ని సృష్టించినటువంటి దేవుడే దీనుడిగా రిక్తుడిగా ఈ లోకానికి దిగి వచ్చి నిన్ను నన్ను రక్షించి పాపం నుంచి విమోచించి తనతో పాటుగా మనం యుగయుగాలు జీవించడానికి ప్రభు ఒక రక్షణ కార్యాన్ని మన కొరకు సిద్ధం చేశాడు. కనుక ఇలాంటి గొప్ప రక్షణ కార్యము నువ్వు పొందుకోవాలనుకుంటే ప్రభు అయిన క్రీస్తుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. ఈ వాస్తవం, ఈ దైవ సంబంధమైనటువంటి కార్యాలు నీలో నెరవేర్చబడాలంటే ముందు నిన్ను నిర్మించినటువంటి నీ దేవుని నువ్వు గుర్తెరిగితే నీ జీవితం ఎంతో ప్రభావితంగా చేయబడుతుంది, నీ జీవితం సార్థకం చేయబడుతుంది. నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టినా సరే ప్రభువుతో ఉంటానన్నటువంటి ఒక నిజమైన నిరీక్షణ, గొప్ప వాస్తవికంతో కూడినటువంటి నిరీక్షణ నీ హృదయంలో ప్రభు కుమ్మరిస్తాడు. ప్రియులారా, ఈరోజు అనేకులకి వాళ్ళ జీవితంలో ఏమి సంభవించబోతుందో దాని గురించి ఆలోచించేటువంటి స్థితిలో ఈరోజు ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈరోజు వ్యక్తిగతంగా నీ జీవితంలో నువ్వు ఉన్నావా? నేను ఇలా ఎందుకు జీవిస్తున్నాను, ఎందుకు బ్రతుకుతున్నాను, నా మరణం తర్వాత నా జీవితం ఎటువైపు వెళుతుంది అని ఆలోచించే స్థితిలోనికి మనం రాలేకపోవడానికి బలమైన కారణం మనల్ని నిర్మించినటువంటి మన నిర్మాణకుని మనం తెలుసుకోలేకపోవటం, ఆయనను మనం అంగీకరించలేకపోవటం. అందుకే ఈ రాత్రి మన జీవితంలో ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో నిజరక్షకుడైన ప్రభుని, మనం నిర్మించినటువంటి మన దేవుణ్ణి, మన సృష్టికర్త అయినటువంటి ప్రభుని మనం గుర్తించి ఆయన కొరకు మన జీవితాల్ని సంపూర్ణంగా సమర్పించి పాపాన్ని విడిచిపెట్టి మనము మన కుటుంబ సమేతంగా మనమందరం కూడా ప్రభువులో సంపూర్ణమైన రాయబడినటువంటి ఆ వాస్తవాన్ని, ఆ సత్యాన్ని మన జీవితంలో పరిపూర్ణంగా మనం అనుభవించి ప్రభు కొరకు సంపూర్ణమైనటువంటి స్థితిలో మనం జీవించినట్లుగా ప్రభు ఈ రాత్రి మనకు సంపూర్ణమైనటువంటి కృప అనుగ్రహింపచేయునుగాక. ప్రియులారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మనము ప్రార్థన చేసుకుంటాం. దయచేసి దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించినటువంటి వారు దయచేసి నాతో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుంటాం.
ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగినటువంటి మా ప్రభా, ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో సీయోను సందేశం అనబడినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీ ప్రజలతో మీరు మాట్లాడినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ ప్రత్యేకమైనటువంటి కృపలు తలాంతులను బట్టి, మీరు మా ఎడల కలిగి ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి తలంపులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు మమ్మల్ని సృష్టించినటువంటి దేవుడివి, మమ్మల్ని కలుగు చేసినటువంటి దేవుడివి, మా నిర్మాణకుడు అయినటువంటి తండ్రివని రాత్రి మా జీవితంలో రక్షణ పొందని వారు గుర్తెరిగినట్లుగా, రక్షణ పొందినటువంటి మా జీవితాల్లో కూడా ప్రభా మరింత లోతైన అనుభవంలోనికి నడిపించబడి మీ కొరకు బలమైనటువంటి సాక్షులుగా మేము జీవించడానికి గొప్ప కృప దయచేయండి. గతించినటువంటి సంవత్సరకాలం అంతా కూడా మీరు మమ్మల్ని కాపాడుతూ వచ్చారు ప్రభా. మమ్మల్ని మేముగా మీ నిర్మాణ పాత్రలుగా మీరు కోరుకున్నటువంటి స్థితిగతులు మేము జీవించినట్లుగా కృప దయచేస్తున్నాండి. మీ శ్రేష్టమైనటువంటి నామానికి మహిమ తెచ్చుకున్నట్లుగా ప్రభా మీరే మీ ప్రజలతో మాట్లాడి దర్శించినందుకు వందనాలు. మీ మాటలు వారి హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయండి. అతి శ్రేష్టమైనటువంటి గొప్ప రక్షణ కార్యాలు వారికి కలుగు చేయండి. వారి విశ్వాస జీవితంలో మీ వైపు చూసినట్లుగా సహాయం చేయండి. ఈ నూతన సంవత్సరంలోకి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టినటువంటి ఉద్దేశాన్ని, తాత్పర్యాన్ని ప్రభా మా జీవితకాలం అంతట్లో కూడా సంపూర్ణంగా మేము గుర్తిరిగి మిమ్మల్ని సేవించి మిమ్మల్ని గణపరిచి మీ సాక్షులుగా జీవించినట్లుగా కృప దయచేయవలసిందిగా వేడుకుంటూ ఈ సీయోను సందేశము ద్వారా మీ ప్రజలు ఆత్మ సంబంధంగా మేలు పొందినట్లుగా కృప దయచేయండి ప్రభా. మనుషుల యొక్క మెప్పు కొరకు కాక దైవ సంబంధమైన ప్రత్యక్షతను మీ ప్రజలకు సంపూర్ణంగా తెలియపరిచేటువంటి ప్రభా మానవ సంబంధమైన ఆత్మ ప్రేరేపితమైన కార్యమును మీరే ముద్ర వేసి మహిమ పొందవలసిందిగా వేడుకుంటూ మీ యొక్క శ్రేష్టమైనటువంటి కృపలో తండ్రి మీరు ఆఖరి పర్యాంతరం వరకు మీ వైపు చూసినటువంటి మీ ప్రజలందరినీ కూడా భద్రపరిచి మహిమ పొందవలసిందిగా వేడుకుంటూ మీ వాక్యపు లోతులోనికి మీ ప్రజలు నడిపించవలసిందిగా వేడుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసునామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.